సంఘంలో సమాజంలో పాపం త్వరగా ఎవడి మీదకి ఎగేసుకుని వచ్చి దాడి చేస్తుందంటే ఆ గుంపులో ఎవడైతే వీక్గాడు ఉంటాడో చెప్పండి, ఆడే ముందు దొరికేస్తాడు. ఏబేలు దొరికాడా కయ్యేం దొరికాడంటే ఇద్దరిలో ఎవరు వీక్గా ఉన్నారు చెప్పండి? అందుకే దొరికాడు వాడు. ఇప్పుడు మీరు మనం మనం అందరూ ఉన్నాం, ఈ గుంపులో ఎవరు దొరికేస్తారో వాడికంటే త్వరగా చెబుతున్నాను, ఆధ్యాత్మికంగా ఎవడైతే బలంగా ఉండడో చెప్పాలి, వాడు దొరికేస్తాడండి ఖచ్చితంగా. పాపం దొరికి పాపం పట్టుకోవడమే కాదు, దాని గురించి ఎక్స్ప్రెషన్ ఇంకా గట్టిగా ఇచ్చాడు. అది పొంచుంది, ఎదురు చూస్తుంది. ఇంకా దాని గురించి ఏమని ఇచ్చాడు ఒకసారి రోమపత్రిక రండి. రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం నుండి. రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం నుండి. ధర్మశాస్త్రం ఆత్మ సంబంధమైనదని, అయితే నేను పాపానికి అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను. ఇప్పుడు చెప్పండి, పాపము మనల్ని కొంటాదా? కొండమే కాదు, మింగేస్తుంది అది. అది మనల్ని కొండానికి చాలా ఫైనాన్షియల్గా డెవలప్ అయ్యిందంట, పోలిగ్గా చెప్తున్నాడు. అది మనల్ని కొండానికి రెడీగా ఉందట. నెక్స్ట్ కిందకి చెప్తున్నాడు చూడండి. ఏలయనగా నేను చేయనది చేయనెరుగను, నేను చేయ నిశ్చయించినది చేయక ద్వేషించినదే చెప్పండి చేయుచున్నాను. అది మనం కొన్న తర్వాతట చెప్పండి, అది రాజులాగా చెప్పండి దానికి నచ్చిందల్లా చేయిస్తుంది. మీకు అర్థమైతే ధన్యతండి. నేను అడుగుతున్నాను, ఎవడైనా పాపం కావాలని చేస్తాడా? చెయ్యడు, చెయ్యాల్సి వస్తుంది. ఎందుకు? ఆడికి చేయకూడదని ఒక పక్కన ఉంటుందండి, అది స్త్రీకైనా పురుషుడికైనా అది చేయకూడదని ఒక పక్కన ఉంటుంది. కానీ వాడు చేయకూడదన్న నియమం కన్నా చెయ్యాలన్న నియమానికి ఎక్కువ లోబడుతున్నాడంటే వాడు మీద అంత అజ్మాయిషీ చేస్తున్న ఆ రాజు ఎవడరా? ఆ రాజు పేరే చెప్పండి పాపం. ఎవరు? పాపం. దానికి కొన్ని పదాలు వాడుతున్నాడు చూడండి కిందికి. ఇచ్చించినది నేను చేసిన ఎడల ధర్మశాస్త్రం శ్రేష్టమైనదని ఒప్పుకొనుచున్నాను. నాయందు నివసించు పాపమే కానీ నేను కాదు. ఇప్పుడు నాతో బలవంతంగా అది చేయిస్తున్నది ఎవరు చెప్పండి? పాపం. పాపం ఎవరిని మింగుతా చెప్పండి? ధర్మశాస్త్రము, దేవుని మాట, దేవుని అందల విశ్వాసం. ఎవరికైతే ఆధ్యాత్మిక తీవ్రత లేకుండా వీక్గా ఉంటాడో ఆడిని కొనేస్తుంది, అంటే ఆడిని మింగేస్తుంది, ఆడిని తీసుకుంటుంది. అది అండర్లోకి తీసుకున్న తర్వాత ఏం చేస్తుందంటే ఓ పక్క వాక్యాలు వింటో, మరో పక్క చెప్పండి ఆ పాపం చెప్పిందల్లా తలాడిస్తూ చేస్తాం.
ఇప్పుడు చెప్పండి, పాపం ప్రభుత్వం అంటే ప్రభుత్వమే, పాపం మనకు రాజు అంటే రాజే. అందుకే యేసు ప్రభు వారి మాటల్లో ప్రసంగాల్లో ఎక్కువ ఉటంకించిన పదం ఏంటో తెలుసా? మీరు పాపానికి చెప్పండి దాసులుగా ఉండొద్దంటే, మనల్ని దాసులు అంటున్నాడంటే మన మీద రాజు ఎవడు? ఆడు. ఐగుప్తిలో రాజు ఫరో అయితే ఈరోజు ప్రపంచానికి రాజు ఎవడై కూర్చున్నాడు చెప్పండి? అదొక వ్యక్తిగా, ఒక శక్తిగా, ఒక గవర్నమెంట్గా, అదొక మృగంగా, ఒక రాక్షసుగా. దానికి ఒక పోలికంటూ కాదు, ఎన్ని పోలికలు ఉన్నాయో అన్ని పోలికలు దానికి ఉన్నాయి కనుకే, అన్ని పోలికలు దానికి కనబడుతున్నాయి కనుకే మనుషులను ఏం చేసింది తెలుసా? ఫోర్స్ లాగా, రాజులాగా, కింగ్ లాగా అది పనిచేస్తూ ఎలా ఎలా లోబరుస్తుందో కిందికి చెప్తున్నాడు చూడండి, కిందికి చెప్తున్నాడు చూడండి. నాయందు ఇరవై ఒకటిలో, కాబట్టి నేను మేలు చేయగోరు నాకు కీడు చేటు కలుగుచున్నది, ఒక నియమము నాకు కనబడుచున్నది. ఒక నియమము, ఒక నియమం అన్న దగ్గర ఏంటో తెలుసా? అదొక చట్టంలా ఉందట. నియమం అంటే ఏమంటారండి? చట్టం. ఏయ్ ఇది చెయ్యాలరా అన్నట్టు చేస్తుందట. ఆ చట్టం ఎలా మాట్లాడదట, ఎవడు చేయట్లేదురా ఇలా చెప్తుంటది అనమాట మనకు. అది ఎవడు చేయట్లేదురా, పుణ్యాత్ములు ఉన్నారేట్రా, అందరూ అలాగే ఉన్నారురా, ఇలాంటి మాటలన్నీ. ఇది నియమంరా, ఇది మానవరా, మానవులు ఇంతేరా, నువ్వు ఎలాగున్నా తప్పు కాదురా అని మన చట్టంలాగా మనల్ని ఏం చేస్తా చెప్పండి? దగ్గరుండి పాపం చేస్తుంది. అందుకే చూస్తున్నాడు, ఒక నియమములా పనిచేస్తుందట అంతరంగ పురుషుని బట్టి. దేవుని ధర్మశాస్త్రమందు నేను ఆనందించుచున్నాను కానీ వేరొక నియమము నా అవయవాల్లో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. అది నా మనసునందున్న ధర్మశాస్త్రంతో పోరాడుచు నా అవయవంలో ఉన్న పాప నియమానికి నన్ను చెరపట్టి లోబరుచుకున్నది. చెర అంటే అరెస్ట్, అంటే పాపం నిన్ను అరెస్ట్ చేసింది. పాపం నిన్ను అరెస్ట్ చేయడమే కాదు, అది ఫోర్స్లా పనిచేస్తుంది. ఈ ఈ వచనాలు, రోమపత్రిక వచనాలు ఏవైతే ఉన్నావో గ్రీకులో మూలం ఏం వాడో తెలుసా? అది ఒక ఫోర్స్, ఒక గవర్నమెంట్, ఒక కింగ్, ఇలాంటి పదాలు వాడాడంటే ఆ వచనాలకి. మూల వచనాల్లో అర్థాలు ఏమున్నాయి, గ్రీకులో ఏమున్నాయి అంటే ఇదిగో గ్రీకులు ఇదే పదాలు ఉన్నాయి. ఫోర్స్ లాగా అంటే బలవంతంగా, అంటే నిన్ను కావాలని బలవంతంగా చేయిస్తుందట. పాపం చేస్తున్నాం చెప్పి ఎలా ఉంటుందో తెలుసా? వద్దు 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 అనుకుంటేనే చేస్తాం. చేసిన తర్వాత అనిపిస్తుంది ఎందుకు చేస్తాం అనిపిస్తుంది. చూడకూడదు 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 అనుకుంటాం, చూస్తాం. చూస్తే అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అనవసరంగా చూసాను అంటది. మరి అప్పుడు ఎందుకు చూసావు? చూసేలా నేను రేపింది అది. చూసేలా చేస్తుంది, చేసేలా చేస్తుంది, చెడిపోయేలా చేస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవడు దానికి ఎవడు దానికి బలంగా దొరికేస్తాడో తెలుసా? ఎవడు వీక్గా ఉంటే వాళ్ళు దొరికేస్తారు. బైబిల్ చదవలేదనుకోండి దొరికేస్తారు. ప్రేయర్ లైఫ్ లేదనుకోండి దొరికేస్తారు. కేవలం ఆదివారపు అలవాటు చర్చగా మీరు వచ్చారనుకోండి ఈజీగా దొరుకుతారు.
ఆ పాపానికి ఎవడు దొరకడంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతిరోజు దేవునితో ఎవడైతే బలమైన సహవాసం కలిగి ఉంటారో వాడు దొరకడు. నేనైనా ఉన్నాను, డైలీ ప్రసంగాలు చెప్పుకుంటూ ఇంకా అలా తిరుగుతూ, ఇంకా ఎప్పుడు నేను చెప్పేవాళ్ళగా ఉంటే, నేను ఎప్పుడు ఎవరిదే వినకుండా ఏ పుస్తకం చదవకుండా నేను కేవలం చెప్పే స్థితిలో ఉన్నాను అనుకోండి, ఖచ్చితంగా నాకు బైబిల్ స్టడీ లేకపోయినా ప్రేయర్ లైఫ్ లేకపోయినా ఖచ్చితంగా నేను ఎవరికి దొరుకుతాను తెలుసా? పాపానికి దొరుకుతాను. ఖచ్చితంగా దొరుకుతాం, ఖచ్చితంగా దొరికేస్తాం. ఒక స్పీకర్ అయినా దొరుకుతాడు, ఓ సంఘ పెద్ద అయినా దొరుకుతాడు. జీవితంలో నలభై యాభై ఏళ్ళు సేవ చేసినోడు కూడా వీక్గా దానికి కనబడితే దొరికేస్తారు. అది పట్టుకుంటుంది ఖచ్చితంగా, అది ఖచ్చితంగా పట్టుకుంటుంది. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నాడు, మీరు పాపానికి చెప్పండి దాసులుగా ఉండొద్దు, మీరు పాపానికి దాసులుగా ఉండొద్దు. ఆ రోజు ఐగుప్తిలో ఆ రోజు ఐగుప్తిలో ఫరోకు బానిసలు, ఆ రోజు ఐగుప్తిలో ఫరోకు బానిసలు, ఆ రోజు ఆ రాజు అలా ఆళ్ళ చెడగొట్టాడు. ఈ రోజు ప్రపంచానికి రాజు ఎవడు చెప్పండి? పాపం. ఈ రాజు ప్రజల్ని ఎలా చెడగొట్టాలో చెప్పండి, అలా చెడగొడుతుంది. ఇప్పుడు చెప్పండి, ఆయన మొదట సంతకమే దేనికి పెట్టాడు చెప్పండి? ముందు ఆడి సంగతి, ఆడని ఎందుకంటే వ్యక్తిగా పోలుస్తున్నాను పాపాన్ని, మీకు అర్థమవుద్దండి. ముందు ఆడి సంగతి అంటే ఈ రాజు ఫస్ట్ ఫైట్ ఎవరితో స్టార్ట్ చేస్తాడు చెప్పండి? ఆ పాపంతో ఫైట్ స్టార్ట్ చేస్తాడు. అందుకే ఆయన ఫైట్ ఈ లోక సంబంధమైనది కాదు కాబట్టి ఆయన చేతిలో కత్తి లేదు, ఆయన చేతుల్లో సుత్తి లేదు, ఆయన చేతుల్లో ఆయుధం లేదు, ఆయన చేతుల్లో మారణాయుధాలు లేవు. ఆయన ఫైట్ చేసేది ఎవరితో అంటే పాపంతో గనక అదొక ఆధ్యాత్మిక యుద్ధం. ఆ యుద్ధంతో ఆయన తలబడుతున్నానికి ఆయన సాత్వికుడు, భూమి మీద మనలాగా జగడమాడని వాడు. ఆయన పాపంతోనే గొడవకు దిగాడు గనక ఆ పాపంతోనే మొట్టమొదటి ప్రాబ్లం ఉంది. అందుకే పాపాన్ని తీసి పడేయడానికి ఎలా వచ్చాడు చెప్పండి? రాజుగా వచ్చాడు. ఎందుకు? ఆడు రాజుగుంటే మనల్ని అందరినీ దరిద్రులా తయారు చేస్తున్నాడు. ఇప్పుడు మన జీవితం మీద ఎవరు రాజుగా ఉండాలనుకుంటున్నాడు చెప్పాలి? ఆ ప్రభువే రాజుగా ఉండాలనుకుంటున్నాడు. ఆయన మన జీవితంలో రాజుగా ఉన్నాడు అనుకోండి, మన మాట బాగుంటుంది, మన చూపు బాగుంటుంది, మన పనులు బాగుంటాయి, మనం చేసే కార్యాలు బాగుంటాయి. ఆయన మన జీవితంలో మనం రాజుగా అంగీకరించిన, మనం ఏది చూడాలన్నా నా రాజు ఏమనుకుంటాడో, నేను ఏం మాట్లాడాలనుకున్నా నా రాజు ఏమనుకుంటాడో, నేను ఏం నిర్ణయం తీసుకున్నా నా రాజు ఏమనుకుంటాడన్నా, నా రాజు పట్ల భయభక్తులు, స్వామి పూజ నేను కలిగి ఉంటే ఖచ్చితంగా నా ప్రభువు నేను ఎప్పటికప్పుడు ఆరాధన చేస్తూ ఉంటే, నన్ను నేను ఎప్పుడైతే ఆరాధన చేసుకోకుండా నా జీవితంలో నా రాజుని నేను పూజిస్తానో అప్పుడు నేను ఏం చేయకుండా ఉంటాను చెప్పండి? అది అందుకే పాపమే నా మీద రాజు అయితే నేను రోజు చేసేది ఏం చేస్తాను? పాపం చేస్తాను. అందుకే ఈడు నా జీవితంలోంచి రాజుగా పోవాలి, మరొక ఆయన నాకు రాజుగా రావాలి. ఆ రాజు ఎలా వస్తున్నాడంటే గాడిద పిల్ల ఎక్కువ వస్తున్నాడు. ఏమెక్కి?
ఆయన రాజు అని చెప్పడానికి గాడిద పిల్ల ఎక్కువ వస్తున్నాడు. అందుకే ఆయన రాజుగా పుట్టాడు. రాజుగా పుట్టినవాడు మొట్టమొదటి సంతకం పాపాన్ని రద్దు చేస్తానన్నాడు. పాపాన్ని రద్దు చేసి ఏమన్నాడంటే, ఇప్పటి వరకు వాడి కింద మీరు బానిసలుగా ఉన్నారు, ఈ రోజు నుంచి రండి, నా దేవుని రాజ్యము సమీపించుచున్నది, చెప్పండి, ఆ రాజ్యములోనికి చెప్పండి ప్రవేశించండి. రాజ్యం అంటే ఏంటో తెలుసా? రూలింగ్. గాడ్స్ కింగ్డమ్ అంటే రాజు ఉంటాడు, రాజు చెప్పిందల్లా చెయ్యాలి. ఇప్పుడు ఈయన రాజరికంలోకి రాజ్యంలోకి రమ్మంటున్నాడు. ఇప్పుడు ఆయన రాజ్యంలోకి వచ్చినప్పుడు ఎవరు చెప్పిందల్లా చేయాలి చెప్పండి? రాజు చెప్పినట్టు చేయాలి. రాజు ఏం చెప్పాడు? మెలకువ కలిగి ప్రార్థన చేయమన్నాడు. రాజు ఏం చెప్పాడు? దేవుని ఆజ్ఞను పాటించమన్నాడు. రాజు ఏం చెప్పాడు? తండ్రి చిత్తం నెరవేర్చడమే మనకు ఆహారమై ఉండాలని చెప్పాడు. రాజు ఏం చెప్పాడు? చచ్చినా బ్రతికినా ఆయన కొరకే బ్రతకాలని చెప్పాడు. ఈ రాజు ఇలాంటి రూల్స్ తన రాజ్యంలో పెట్టాడు కనుక ఈ రాజ్యంలోకి పిలిచి మనల్ని ఈ కార్యక్రమం చేయమంటే మనం ఏం చేస్తున్నాం చెప్పనా? ఇవన్నీ గాలికి వదిలేసాం. మొత్తం అధ్యాయంలో ఉన్న విషయాలన్నీ గాలికి వదిలేసి మట్టలు ఒకటే గుర్తున్నాయి. ఏం గుర్తున్నాయి చెప్పండి? మట్టలు. ఏ మట్టలు? ఈత మట్టలాట్టుకెళ్దామా, కొబ్బరి మట్టలాట్టుకెళ్దామా, తాటి మట్ల? ఇది బిజీ అయిపోయారు.